షేర్ చేయొచ్చు గోపకాయంపై ఎంతైనా రాస్తా గోప గీయును పెంచేస్తా మూడో ప్రపంచ యుద్ధం ఇది నేడో రేపు తథ్యం అలనాడు మానవుడు ఆకులమీ నన్న మూలము లేచి కొడుకు నింపకు చూసే అడవిలో పరిగెట్టి బిల్లు పెట్టి పెట్ట మాంసం కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రే తాళను తీసి నిప్పు రాజేసే కోటి విద్యను నేర్చి కూటి కోసమే తీసే ఇప్పుడు వ్యాయామాలని చదువు విరామంలోని కొడుగు ఎంటర్ చేస్తే డేటా ఇంటికేప్పుడు బేట పొలుగు పొట్టడం లేదు పప్పు రుబ్బుట రాదు రిమోట్ తిప్పితే పంట మేట నొప్పితే పంట కార్లు ఎలివేటర్లు వాల్మార్ట్లు కాల్ సెంటర్లు నడిచే మనిషే కరువయ్యాడు కుడుతూ కుడుతు బరువయ్యాడు ఒక పూట తింటే యోగి రెండు పూట తింటే భోగి ఉప్పు తింటే రోజు ఆలోచించక సేపు ఆగి అన్న మధికమైన అది నిన్ను చంపు అన్నాడు రామన్న నాకెంత ఇంపు గుండెకు జబ్బు మధురకు మబ్బు కీళ్ళకు రోగం ఊపిరితో రాగం రక్తపోటు ఎక్కువ వ్యాధికి మక్కువ లివర్లో కొవ్వు యాంత్రిక లవ్వు ఎక్కువగా కొరక పక్కవాడికి నేను ఓకాయంతో డాక్టర్ బోరుగాల్లో తీసుకుని తెలుగు భాష పట్ల నాకు అధికారం ఉంది దేనికన్నా నిన్న ఇంటిలో మన భాష తెలుగు భృతపద్యం అలరేను ప్రాస పల్లె పల్లెకి చూడ మారేను యాస అల్లసాని విని భాష నన్నయాది కోల కన్నదీ భాష టిక్కన అక్కున జీరణీ భాష బోధన ఘంటాన ప్రవసించిన భాష వేమన పలుకులో కురికినీ భాష తెలుగు రాదా తెలుగు రాదా తెలుగు నేను తెలుగు వల్ల బుల్ తెలుగు అండి గురించి తెలుగు వాళ్ళ దేశ భాషలందు తెలుగులేస్తా వెరీ వెరీ హ్యాపీ చాలా చాలా ఆనందాన్ని గురించి